నమస్కారం. కవిత్వ ఆమని జ్ఞాపకాల వెన్నెలై హైకూ కోయిల. ఈ మూడు పాదాల హైకూలో ఒక తాత్వికత, ఒక మనోభావ దృశ్యం, ఒక అపూర్వ అనుభూతి చిత్రం, ఇవి కలగలుపుగా మనకు కనిపించేటువంటి ఒక విశిష్టమైనటువంటి వెలుగుల దారి. ఆ విశిష్టత హైకూది. నిజానికి తెలుగులో ఒక అంతర్జాతీయ ప్రక్రియ తొలి ఏమైనా ఉందంటే అది హైకూనే. హైకూ పదిహేడు సిలబస్ తోటి జపనీస్ కవిత్వమై ప్రపంచమంతా కూడా సంభాషించుకునేటువంటిది. అటు అమెరికా, చైనా, జర్మనీ అన్ని చోట్ల కూడా హైకూ చాలా విస్తృతంగా ప్రచారమై మన తెలుగులో కూడా చాలా విశిష్టంగా, అయితే అక్షరాలు పదిహేడు సిలబస్కి కట్టుబడినటువంటి ఐదు ఏడు ఐదు మూడు పంక్తుల్లో చాలా విశిష్టంగా పదిహేడు అక్షరాలతోటి రాసిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఆ విశిష్టంగా హైకూ ఎంతో తెలుగు కవితా ప్రక్రియలో ఒక విశిష్ట స్థానాన్ని, ఒక అనుభూతిపరమైనటువంటి దృశ్య దృశ్యాదృశ్యం. ఆ దృశ్యాదృశ్య యొక్క చిత్రం ఎలా ఉంటుందంటే, ఇస్మాయిల్ హైకూ పితామహుడిగా పేర్కొన్నటువంటి ఇస్మాయిల్ తోటి కాకినాడలో నేను తిరుగుతూ అప్పటికప్పుడు ఆసువుగా హైకూ చెప్తుంటే ఆయన యొక్క బర్మా పెట్టిని చూసి కూడా కవితను చెప్తే ఎంతో పొంగిపోయి ఆయన చెప్పినటువంటి హైకూ లక్షణాలు నా కోసం గొప్పగా, కానీ ఆయన ఇస్మాయిల్ మాటల్లో చెప్పుకోవాలంటే, చూపు దోచే మాండలే పెట్ట భావుకుడి మనస్సులో అరలన్నీ కవిత్వ కిర్మీరాలు అంటారు. ఎందుకంటే ఒక వందేళ్ల క్రితం నుంచి ఆయన అప్పుడు నేను కలిసినప్పటికీ ఒక శతాధికమైనటువంటి ఒక విశిష్టమైనటువంటి మాండలే పెట్టాది. చక్కటి నగిషీలు చెక్కి ఎంతో అందంగా ఉంటుంది. అది చూసి నేను ఆనందపడిపోయి ఆ పెట్టె మీద నేను ఒక హైకూ చెప్తాను అంటే వెంటనే చెప్పమని ఆ హైకూకి ఎంతో ముగ్ధులై చెప్పినటువంటి విశిష్టత. దాంట్లోంచి కూడా హైకూ లక్షణాలు మూడు ఎలా ఉంటాయని చెప్పి నా సీతాకోక చిలుక హైకూల మీద రెండు వందల పదహారు హైకూలతో ఎగరేసినటువంటి సీతాకోక చిలుకని ఆ ఎగరేయడానికి మరెవరో కాదు, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత అద్వితీయమైనటువంటి కవితా చక్రవర్తి సి నారాయణ రెడ్డి గారు. ఆయన కాకినాడ వచ్చి అపూర్వ సాహితీ విశేష కాకినాడ పురజనులు ఎంతో సాహితీ లబ్ధ ప్రతిష్ఠులు అందరి ముందు కూడా ఇక్కడ జిల్లా కేంద్ర గ్రంథాలయంలో కిక్కిరిసినటువంటి ఆహుతుల మధ్య ఆవిష్కరణ ఆ సీతాకోకచిలుకని ఎగరేశారు. ఎంతో అభిమానంతో నన్ను తిరిగి సత్కారంలో కూడా పాల్గొన్నటువంటి విశిష్టత అది ఎప్పటికీ అనిర్వచనీయమైంది. అటువంటి ఆయన చెప్పినటువంటి విశిష్టల్లో కూడా ఈ సీతాకోకచిలుకకి ముందు మాట రాసి దాన్ని ఆయన హైకు అనేటువంటి ఒక మూడు చిన్న చిన్న పాదాల ఆ జపనీ ఛందస్సులో ఒక బాకాలు ఊదుతోంది, కవిత్వ బాకాలు ఊదుతోంది అని చెప్తూనే ఆయన ఎంతో విశిష్టంగా ఈ మూడు చిట్టిపొట్టి పంక్తుల శిరీష హైకూలు కుదింపుకి కవిత్వానికి కొలమాలని చెప్తూనే నిండు జాబిల్లి సన్నబడితే నెలవంక అవుతుంది, ఆ తరుగుదల రోజుల తరబడి జరుగుతుంది, దాన్ని శిరీష ఎంత సహజంగా అంతకు మించి ఎంతో అందంగా చెప్పాడో చూడండి అంటూ నా హైకూని అన్ని చోట్ల కూడా చాలా ఎక్కడో విశిష్టంగా ఆయన ఉదహరించడం, దాన్ని మెచ్చుకోవడం జరిగింది. అలాగే అభినందనలో కూడా ఆయన చెప్పారు. చీకటి, అది నా హైకు ఏమిటంటే, చీకటిని రుద్దుతూ అరిగిన సబ్బు బిళ్ళ నెలవంక, చీకటి రుద్దుతూ అరిగిన సబ్బు బిళ్ళ వెన్నెల వంక ఎలా అవుతుంది అనడానికి ఆ వాక్యం రసాత్మకం కావ్యం అని ఆ ప్రాచీన వక్త ఏదైతే ఉందో దానిని దృష్టిలో పెట్టుకున్నటువంటి ఒక వినూత్న సృష్టి ఆ తెలుగు కవిత ప్రక్రియ అది హైకూకి చాలా విశిష్టంగా ఉంటుందని చెప్తూనే ఆ అభివ్యక్తి, ఆ వస్తువును బట్టి అభివ్యక్తి జ్ఞాపకాలను మీటితే అవి నాదాలు అవుతాయి కనుక అవి ఎలా ఉంటుందనడానికి జ్ఞాపకాల పొదుగులు పిండిన పాలతో పాటు గుండెలో ఎర్రదనం అంటూ ఒక విశిష్టమైనటువంటి ఒక ఆర్ద్రతను, ఒక తీవ్రశృతిని, ఆ దృశ్యంలో ఉన్నటువంటి తీవ్రశృతిని కూడా వినిపించడం జరిగింది. అనుభూతుల్ని దృశ్య రూపాలుగా అందించిన శిరీష హైకూ రచనలో చేయి తిరిగిన వాడు అంటూ ఆయన అభినందించడం. అంతేకాకుండా రెండు వందల పదహారు హైకూలతో వచ్చిన తొలి పుస్తకంగా సీతాకోకచిలుక ఎప్పటికీ కూడా ఉంటుంది. ఆ నారు పోసి మన ముందు ఎగరేస్తున్నటువంటి ఆ సీతాకోకచిలుక భావాల్ని పట్టుకోండి అంటూ, పట్టుకునే ప్రయత్నం చేయొద్దు, కానీ మనసును ఆకట్టుకుంటూ ఉన్నటువంటి ఆ హైకూ వాతావరణాన్ని, వర్ణమయాన్ని మనసారా ఆస్వాదించనంటూ డాక్టర్ సినారే చెప్పడం నాకెంతో అదృష్టశీలంగా ఎప్పటికీ అనుకుంటూ ఉంటాను. ఇంకా హైకూ గురించి ఇస్మాయిల్ గారు, ఎందుకంటే ఆయన హైకూలోనే కప్పల నిశ్శబ్దం కానీ, ఎన్నెన్ని బాల్చీలో చంద్రోదయం అన్న వాటల్లో కానీ విశిష్టంగా చెప్పినటువంటి ఆ తత్వం ఏదైతే ఉందో హైకూ తత్వానికి ఆయనని ఎప్పుడూ నిత్యం చర్చించుకునే వాళ్ళు, ఎన్నో హైకూ సదస్సుల్లో కూడా పాల్గొన్నటువంటి అనుభూతి, ఆ అనుభవాలు అన్నీ పంచుకుంటూనే ఆయన చెప్పినటువంటి మాటల్లోనే హైకూ జన్మ వృత్తాంతం ఎందుకు చెప్తున్నానంటే ఆ మాండలే పెట్టెతో అప్పటికప్పుడు ఆసువుగా చెప్పిన హైకూలో ఎంత గొప్ప తాత్వికత ఉందో, ఆ హైకూ కవికి ఉండవలసిన లక్షణాలన్నీ పుష్కలంగా ఉన్నాయి అని నిరూపించడానికి చెప్తున్నానంటూ, ఒకటి ప్రకృతి అన్న ప్రాపంచిక వస్తువులన్నా ఆసక్తి, ఆహ్లాదము, ఆస్వాదన, ఇది మొదటి లక్షణంగా ఉండవలసింది, అది పుష్కలంగా ఉండి కనిపిస్తుంది. అలాగే రెండో లక్షణం హైకూ కవికి ఉండవలసింది పసిపిల్లల ప్రత్యేక వరమైనటువంటి ఆశ్చర్యంతో ఒక విప్పారిన కళ్ళు, ప్రతి విషయాన్ని నవనవోన్మేష నేత్రాలతో చూసి ఆశ్చర్యపోవడం ఆ పిల్లల లక్షణం. కవి కూడా ప్రపంచాన్ని కొత్త కళ్ళతో చూడగలగాలి, అలా ఉండాలి. అలా చూడగలిగితే కవిత్వం ఒక విశిష్టమైన స్థాయిలో ఉంటుంది. అది రెండో లక్షణంగా హైకూకు ఉండాలని. ఇంకా మూడో లక్షణంగా తనకు ఆనందాన్నో విచారాన్నో మరో అనుభూతినో కలిగించిన ఆ అనుభవాన్ని పదచిత్ర రూపంలో అభివ్యక్తీకరించగలగడం అన్నది ఈ మూడు లక్షణాలు. హైకూ కవి ఉండవలసిన ఈ మూడు లక్షణాలు దండిగా ఉన్న కవి మన శిరీష అంటూ నన్ను అభినందించడం నాకు ఎప్పుడూ కూడా అనిర్వచనీయమైనటువంటి అనుభూతి. ప్రపంచం తగలబో తగలబడిపోతున్నట్టు ఆ సమయంలో అంటే మానవ జీవితాన్ని వెలిగించవలసినటువంటి విలువల్ని ఏవైతే ఉన్నాయో వరుసగా ఆరిపోతున్నప్పుడు ప్రాకృతిక జీవన ఆ ఆవరణ జీవావరణాన్ని మనిషి కలుషితపరిచి ఆత్మహత్యకి సిద్ధపడుతున్నప్పుడు తమ బాల్య స్వచ్ఛతలకి, తమలోని ఆశ్చర్య జీవనధారలకి మనుషులు క్రమంగా దూరం అవుతున్నప్పుడు హైకూతత్వం ఒక్కటే మనిషి పునర్జీవం చేయగలిగింది. అటువంటిది ఒక సమాజ రుగ్మతలకి ఒక పరమ ఔషధంగా కూడా నిలుస్తుంది అన్నది హైకూతత్వం. కనుక మనిషి తిరిగి మనిషిగాను, ప్రకృతి ఒడిలో పసిపిల్లవాడిగాను, మాయామర్మం దిగవిడిచినటువంటి నిజమైన పసివాడిగా, ఎందుకంటే పువ్వుల్ని, పిల్లల్ని, ప్రకృతిని ప్రేమించలేని వాడు హైకూ కవి కాలేడు. కనుక ప్రేమతత్వమే కాదు, అందులో ఉన్నటువంటి అనుబంధంలో ఉన్నటువంటి తీయని అనుభూతిని కూడా వివరించగలిగినటువంటిది. కనుకనే ఒక పునర్జన్మ ఎత్తితేనే కానీ మానవ జాతికి మోక్షం లేదంటే హైకూ కవిత్వం చదువుతూ మనోలోకాల్లో అది నిజంగానే ఒక మరో లోకంలోకి తీసుకెళ్తూ పునర్జన్మలాగా అనిపిస్తుంది. డాక్టర్ ప్రజాకవి డాక్టర్ అద్దేపల్లి రామ్మోహన్ రావు గారు కూడా ఈ సీతాకోక చిలుకలో రాస్తూ చిలక రెక్కలు మోసుకుపోయే హరివిల్లు అంటూ చాలా విశిష్టంగా హైకూకు ఉండవలసినటువంటి లక్షణాలలో చాలా ప్రథమ శ్రేణిలో నిలుస్తుంది అంటూ, ఎందుకంటే అన్ని ప్రక్రియల్లోకి నిలిచినటువంటిది. మేము మినీ కవితా ఉద్యమాన్ని కలిసి నిర్వహించడం సాంస్కృతిక సమాఖ్య రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, ఉభయ ఉమ్మడి గోదావరి జిల్లాల యొక్క ఒక కార్యదర్శిగా ఎన్నెన్నో సభలు, ఎన్నెన్నో సదస్సులు నిర్వహిస్తూ ఈ మినీ కవిత మీద కూడా అర్ధరాత్రి అరుణోదయం, అది శ్రీశ్రీకి అంకితం ఇచ్చినట్టు శ్రీశ్రీ కూడా మెచ్చుకున్న కవితలతో ఉన్నటువంటిది. అటువంటి దాంట్లో కూడా ఒక విశిష్టమైన అభివ్యక్తికి హైకు ఏదైతే అనుభూతి తత్వం ఉంటుందో, ఎందుకంటే సమాజంలో కావాల్సిన ఒక సున్నితత్వం, పూల పరాగాలు అంత సుకుమారత్వం, సున్నితత్వం, హైకూ రాయడానికి ఒక ప్రత్యేక మనస్థితి, ఇవన్నీ కావాల్సినటువంటివి హైకూ లక్షణాల వలన అది సమాజంలో ఉన్న వేదనని తొలగించి ఒక సామాజిక వేదనలోంచి ఒక అనుభూతివాదాన్ని వినిపిస్తుంది. కనుక నిజమైన హైకూ రాయడానికి ఎలాంటి మనస్థితి ఉండాలన్నది కొంచెం లోతుగా ఆలోచించవలసిన విషయం అంటూ చెప్తారు. సామాజిక సంచలనాత్మకమైనటువంటి కవిత మనస్సుని పరుగులు పెట్టిస్తుంది, పరిష్కారం కోసం అన్వేషణలు చెయ్యి పట్టుకుని లాక్కుపోతాయి. ఈ స్థితి మనస్సు సమాజంతో ఏకీభావం పొందినప్పుడు ఏర్పడుతుంది కనుక హైకూ దానికి వ్యతిరేకమైన ఫలితాలని ఏమీ అనుకోకుండా మనస్సుకి విశ్రాంతినిచ్చి లోపలి పొరల్లోకి మన్ని ఇంకిపోయేలా చేస్తుంది ఈ వేదనల్ని వాటిల్ని, అందులోంచి ఒక అనుభూతి తత్వమైనటువంటి హాయిని. అందుకనే హైకూ ఒక ధ్యాన స్థితికి తీసుకెళ్తుంది. అందుకనే హైకూ అంటే ఒక మౌన తపస్సు అని చెప్పచ్చు, ఒక మనో ఉషస్సు అని చెప్పచ్చు. అది ఒక అనుభూతి యశస్విగా ఉండేటువంటి కవిత్వం. అది తెలుగు ప్రక్రియలో ఒక విశిష్టమైన అంతర్జాతీయ స్థాయిగా ఎదిగినటువంటిది కనుక విశ్రాంతినివ్వగల చెట్లు, చెరువులు, ఆకాశం, సూర్యుడు, నక్షత్రాలు, సంధ్య మొదలైన ప్రకృతిలో ఉన్నటువంటి సర్వస్తులే కాదు, సహజ సిద్ధమైనటువంటి మానవ బంధాల్లో ఉన్నటువంటిది ప్రకృతి సంబంధాల గురించి హైకూ కవులకి ప్రధాన నేపథ్యంగా నిలిస్తే ఆయా దృశ్యాదృశ్యమైనటువంటి ఆ భావ వ్యక్తీకరణ ఒక విశిష్టంగా ఉంటూ మన్ని ఒక అలౌకిక ఆనందంలోకి తీసుకెళ్లేటువంటి అంతరాంతరంలో నిక్షిప్తమైనటువంటి ఒక భావనలోంచి చెప్పాలంటే ఒక విశిష్టమైన ఒక అనుభూతి దృశ్యం ఒక ఫ్లాష్లా మెరుస్తుంది, ఒక తటిల్లతలాగా. ఎందుకంటే హైకు రాస్తే వచ్చేది కాదు, అది రావాలి కనుక రాయబడదు, రావాలి సహజంగా. కనుక హైకు చదివినప్పుడు ఒకసారి మనకి ఎలా అనిపిస్తుందంటే, ఆయనే చెప్పినటువంటి నాకు సహజంగా వచ్చిన హైకూని ఆయన కూడా కోట్ చేస్తూ, ఆయన సమక్షంలోనే ఒక వానలో మేము ఒక చోట పక్కకి ఆగి ఉన్నాం. ఆ మూడు చిన్న పాదాల అభివ్యక్తితోటి అప్పటికప్పుడు ఎన్నో ఎన్నో ఎన్నెన్నో సందర్భాలు, ఎందుకంటే కొన్ని సమయాలు కొన్ని సందర్భాలు అపూర్వమైనటువంటి మేలు కలయికగా అనుభూతితో నిలుస్తాయి కనుక ఆ పారవస్యం కలిగించే అనుభూతి ప్రధానం హైకుకి. కనుక ముద్ద కట్టినట్లు చిన్న చిన్న పంక్తులు ఉండడం అది హైకు అయిపోదు, హైకుని లోకు చేసినట్టే అవుతుంది. అందులో కవిత్వం, భావ వ్యక్తీకరణ, ఒక గొప్ప అనుభూతి సారం ఉండకపోతే కేవలం పదాలతోటి మూడు పాదాలు ఇలా పదిహేడు అక్షరాలని ఆ పదాలతోటి హైకుకి రాస్తే అది వ్యర్థమే అవుతుంది. అలాగా పత్రికలు కొన్ని స్పేస్ పిల్లర్స్ లాగా ఎంకరేజ్ చేసి హైకుని లోకు చేస్తే, అలాగే సామాజిక భావన కాదుతోటి వ్యంగ్యంగాను అవి హైకుకి లక్షణం కాదు. అనుభూతి, ఆనంద పారవస్యం ఏదైతే ఉండాలో, ప్రకృతత్వం ఉండాలో, ఒక సున్నితత్వం, మనో వైచిత్రం ఉండాలో, ఆ దృశ్యాదృశ్యంగా ఎలా కనిపించాలో, ఇవన్నీ లేక లేనివి కూడా హైకూలుగా చలామణి అయిపోయిన తరుణంలోనే నేను సామాజికత కోసం నానీలు వస్తున్న టైంలో నానీలు రాశాను, చతుర్వేది అని, అలాగే దిక్కులు పెట్టని నానీలు కూడా విశిష్టంగా ఉభయ గోదావరిలో వచ్చిన ప్రత్యేక సంపుటిగా అవి ఉంటే, మామీలు అన్నది నాదైనటువంటి ఒక సృష్టిగా మావి మీవి వెరసి మనవి, అవి మూడు పాదాలతో సామాజికంగా అనిపించేటి మూడు. కానీ హైకుకున్న విశిష్టత దాంట్లో సామాజిక పరిస్థితి కోసం దాని ప్రయోజనం, దాని యొక్క వినియోగం వేరే పద్ధతిలో ఉంటుంది, వేరే సంవిధానం. అయితే అది ఎందుకంటే పద్దెనిమిది అక్షరాల్లో నేటి భారతం కింద మావి మీవి వెరసి మనవిక. కానీ ఇక్కడ ఈ పదిహేడు అక్షరాల ఈ సిలబస్ ఎలా ఉన్నా దాంట్లో ఒక అనుభూతి వ్యక్తీకరణ గురించి హైకూ చెప్పేప్పుడు ఒక టెలిగ్రామ్ భాషతో పోల్చేనా అనుకున్నా అనుభూతి అత్తుకోవాలి హృదయానికి. వాక్య నిర్మాణం దృష్టితో ఆ పదిహేడు అక్షరాల గురించి దృష్టి ఉన్నా ఇంకో వేరే సృష్టిగా మన యొక్క అభివ్యక్తీకరణ జరిగిన అనుభూతికి ఎక్కువైన ఒక పొల్లు కూడా హైకూలో ఎక్కువగా అని అనిపిస్తుంది. అసంపూర్ణ వాక్యాలు, పదాలని కలిపే ఒకటి రెండు విభక్తులు, కాలసూచన క్రియలు మాత్రమే కనిపించిన వీటిలో దృశ్యరూపం చాలా ముఖ్యంగా ఆ దృశ్యం పాఠకుడికి కనిపిస్తే, అలాగే భాషతో పని లేకుండా ఒక విశిష్టమైన ఇలాంటి హైకూలతోటే. అందుకని ఉభయ గోదావరికి అటు ఇటునే అక్కడ హైదరాబాద్లో గాలి నాసిరెడ్డి గారు కూడా హైకూకి ఒక విశిష్టమైనటువంటి స్థానాన్ని ఇచ్చిన, ఇక్కడ ఇస్మాయిల్ గారితోటి అటు నాసిరెడ్డి గారితో ఉన్న, అటు బివి ప్రసాద్ గారు, లలిత ఆనందులు వాళ్ళ సంపుటిలతో ఎలా ఉన్నా ఇక్కడ నాకు అవకాశం రావడం, నాది మూడవ మూడవ సంపుటిగా హైయెస్ట్గా ఉన్నటువంటి రెండు వందల పదహారు హైకులతో వచ్చిన రావడమే కాకుండా అది అగ్రశ్రేణిగా ఉంటుంది అని అద్దేపల్లి వారు, శేషేంద్ర అందరూ కూడా దాన్ని మెచ్చుకోవడం, మాకినీడి సూర్యభాస్కర్, ఎందుకంటే నేను మాకినీడి మేము కలిసినప్పుడు ఆయనకు తెలుసు, ఎన్నో వ్యాసాలు అవి రాసినప్పుడు హైకూ అకాడమీ పెట్టాలని, అందుకని గోదావరి హైకూ అకాడమీ అన్నది నేను శ్రీకారం చుట్టూ అందరికీ తెలియపరచడం, ఆ హైకూ అకాడమీ ద్వారా హైకూ తత్వాన్ని, ఆ సౌకుమార్యాన్ని, ఆ అనుభూతి పట్టితలంలోకి ప్రవేశపెట్టాలని, హైకూ రచన ప్రోత్సహించాలని ఎంతో కృషి చేసి ఎన్నో సభలు చేయడం అవన్నీ గుర్తుకొస్తుంటే ఈరోజు ఎందుకంటే అంతర్జాతీయ హైకూ దినోత్సవం నాడు మనం ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాల్సింది హైకూ మళ్ళీ రావాలి, అందరిలో ఆ మనసులు సంభాషించుకునే విధంగా ఉండాలి. నా సీతాకోచిలుక అన్న పేరులో ఆ రంగురంగుల మార్ధవాన్ని, స్ఫురణని ఒక హైకూ ప్రేరణకు ఉపయోగిస్తే అంతకంటే నాకు పరమార్థం ఏముండదు కవిత్వంలో. కనుక విభిన్న సౌకుమార్య ప్రపంచాల్లోకి ఆ పఠితను ప్రవేశపెట్టేటువంటి హైకూ మళ్ళీ వికసించాలి. ఆ అనుభూతి తత్వం ధ్వని శక్తి చేత ఇంకా పొడిగింపజేస్తూ అందరిలో కూడా ఒక విశిష్టమైనటువంటి స్థానాన్ని పొందాలన్నటువంటి ఆకాంక్ష.
నారాయణ రెడ్డి లాంటి వారు, అద్దేపల్లి లాంటి వారు, ఇస్మాయిల్ కూడా ఆ శక్తి శిరీషలో ఉంది, ఆ ప్రమాణాలతో ఉన్నటువంటి విశిష్టమైందంటూ పెదవుల పంజరాల్లోంచి పలుకుల రెక్కలెగిరి పాటకి పాదాలవుతాయి అన్నటువంటి నా హైకూని కోట్ చేస్తూ ఎన్నో చోట్ల ఒక పలుకు పాట ఈ క్రమంలో హైకూలు ఎప్పుడూ కూడా చాలా విశిష్టమైన స్థానంలో ఉంటాయి. గమ్య సూచికలై ఒళ్ళంతా ఎర్ర కళ్ళై మందారం చెట్టు అన్నటువంటి ఒక విశిష్ట అనుభూతిని కూడా అందించినటువంటిది. లాంగ్ బెల్ కొట్టాక సెలవులకెళ్లే పిల్లలకు నిశ్శబ్ద వీడ్కోలు బల్లలదే అన్నది. అలాంటి నా హైకూలు ఎన్నింటినో కోట్ చేయడమే కాకుండా సామాజికంగా కూడా వెన్నెట్లో మురిసిపోయి మా వీధి లైట్లు పగలు వెలిగిపోతూ అన్నటువంటి హైకూలను కూడా కోట్ చేయడం. అందుకని స్పష్టాస్పష్టత, దృశ్యాదృశ్యత, శబ్దాశబ్దత ఈ అనే ద్వంద్వత్వంలోంచి ఒక అపూర్వమైన అద్వితీయమైనటువంటి ఒక అనుభూతి ప్రాణం అది హైకూ అనిపిస్తుంది. కనుకనే ప్రకృతిలోని సుకుమార సౌందర్య దృశ్యాలుగా ఈ హైకూ ఎప్పటికీ నిలిచి ఉంటుంది. అటువంటి హైకూ అంతర్జాతీయ ప్రక్రియలోకి అవకాశంగా నావి హరివిల్లు నాలుగు వందల యాభై నాలుగు హైకూలతో వచ్చిన, సీతాకోకచిలుక నెగరేసిన, ఇంకా కాలబింబాల్లో హైకూలు అలాగే ఎన్నో ఉన్న రాసిన ఈరోజు అందరితోటి ఆ అనుభూతిని, రసానుభూతిని అందరితో పంచుకునేటువంటి ఈ విశిష్ట అవకాశానికి సహృదయ శుభాకాంక్షలు అందిస్తూ శుభాభినందనలు తెలియజేస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.